వైసీపీ యొక్క ఫేక్ ప్రచారం, ఇప్పుడు గుమ్మడి సంధ్యారాణి గారి అంశం ఆల్రెడీ మిత్రులు చెప్పారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, పని కట్టుకొని లేని విషయాలు ఉన్నట్టుగా ఒక భ్రమ కల్పించే ప్రయత్నం వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా చాలా పని కట్టుకు చేస్తున్నారు. ఈ రోజుకి ఈ రోజు పతాక శీర్షిక చూడండి, కాదంబరి జత్వాని ఆమె ఒక మాయలేడి, ఆమె హనీ ట్రాప్ చేస్తుంది, అనేక రాష్ట్రాల్లో ఆవిడ మీద కేసులు ఈ రోజు కూడా రాశారు. ఆవిడ గత పది రోజులు చెప్తుంది, నా మీద ఈ రెండు కేసులు తప్పితే ఏదన్నా ఒక కేసు ఇతర రాష్ట్రంలో ఉంటే ఎఫ్ఐఆర్ ఉంటే దమ్ముంటే చూపించండి, మీ పేపర్లో ప్రింట్ చేయండి అంటారు. చేయరాలు. ఆవిడ యాభై కోట్ల డిఫర్మేషన్ సూట్ కూడా వేసింది, దానికి సమాధానం చెప్పకపోతే మీ మీద చర్యలు తీసుకుంటారు. అయినా సరే వీళ్ళు ఆగట్లేదు, ఫేక్ ప్రచారం. నిన్నకు నిన్న చూడండి, ప్రపంచ బ్యాంకు అమరావతి మునిగిపోతుందని చెప్పి చెప్పింది, అయినా సరే మేము అక్కడే కడతామని నారాయణ గారు అనన మాటలు అన్నారన్నట్టుగా పతాక శీర్షికలో రాసేశారు. ఆయన చెప్పింది ఏంటి, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రపంచ బ్యాంకుని తప్పుదోవ పట్టించి శాంక్షన్ అయినటువంటి ఐదు వేల కోట్లు కూడా మాకు అక్కర్లేదు, ఇది మునిగిపోద్దని భ్రమ కల్పించారు అని చెప్తే దాన్ని వీళ్ళు వక్రీకరించేసి చేశారంట. అంతకుముందు ఏమేస్తారు, పోలీస్ అధికారిని టీడీపీ వాళ్ళు చొక్కా పట్టుకుని లాగేశారు, ఇది ఇదేనా మీ ఇది అని చెప్పి పతాక చేసి పెద్ద ఫోటో చొక్కా పట్టుకున్నట్టు. తీరా చూస్తే లోకేష్ గారి వీడియో పెడితేనే కానీ మనకు అర్థం కాలేదు, అది చొక్కా పట్టుకుని కాదు పక్క నుంచి ఇలా వెళ్ళారు, మిగతా అంతా మార్పింగ్ చేశారంటే లోకేష్ గారు స్వయంగా ట్వీట్ చేశారు ఆ వీడియోని. అంటే ఒకటి కాదు అర కాదు, ఒక భ్రాంతి కలిగించారు. ముప్పై ఐదు మందిని చంపేశారంటారు, ఢిల్లీకి వెళ్తారు, రాష్ట్రపతి పాలన పెట్టాలంటారు. కనీసం అక్కడ ఫోటోలు వేయాలి మీ పేపర్లో, ఫోటో వేయి, పేరు వేయి, ఏ ఊరు వేయి చెప్పు మాకు, మేము విచారణ చేస్తాం కదా అని చెప్పి ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు ఉంటే ఒక్కడు మాట్లాడు, హిట్ అండ్ రన్, బురద జల్లేయటం పారిపోవటం, బురద జల్లేయటం పారిపోవటం, అను నిత్యం ఒకటి కాదు అను అను నిత్యం ఇదే పని చేస్తున్నారు. ఫేక్ మీడియా, ఫేక్ ప్రచారం. ఎందుకంటే అలా అంటే తప్పుడు ప్రచారం చేస్తారు. వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటే తిరుమల దేవ తిరుమల కొండ మీద స్వామివారి సమక్షంలో లేకపోతే అతిథి గృహాలు చేసినట్టు అబద్ధ ప్రచారాలు ఎందుకు ఎందుకు చేస్తా కూర్చుంటున్నారు. ఈ రకమైన ఫేక్ ప్రచారం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఆ పింక్ డైమండ్ లోకేష్ గారి మంచం మీద ఉంది, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇంట్లో దాచుకున్నారని చెప్పి అన్నారు. పోనీ మీరు అధికారంలోకి వచ్చాక ఆ పింక్ డైమండ్ మీద విచారణ చేసి వాళ్ళ ఇంట్లోంచి రాబట్టారా అంటే అది లేదు. అంటే ప్రచారం చేసేయటం మనకు ఉంది కదా మీడియా అని చెప్పి ప్రచారం చేసేసి వెళ్ళిపోయి నిస్సిగ్గుగా ఏమనుకుంటారు ఇది తప్పుడు కదా అని ఆలోచన లేకుండా కూడా చేసుకుంటూ వెళ్ళిపోవటం, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో ఆడు ఆడు నేను మెసేజ్ చూస్తే వీడియో చూస్తే చాలా బాధ కలిగింది, కన్నీళ్ళు పెట్టారు ఆవిడ మంత్రి గారు, ఇలా మా పరువు తీస్తారా, మేమేదో ఇంట్లో ఎక్కడో చేసుకుంటే అది కూడా చేసుకుని ఎవరు మమ్మల్ని ఈ రకంగా మమ్మల్ని వేధిస్తారని చెప్పేసి ఆవిడ కన్నీళ్ళు పెట్టున్నారు. అంటే వ్యక్తుల జీవితాల్లో కూడా మీరు తొంగి చూసేసి అబద్ధ ప్రచారాలు చేసి చేస్తా ఉంటే ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది సమంజసం కాదండి. మీ ఈ రకంగానే మేము అధికారంలోకి వస్తాము, ఈ రకంగానే మీరు చేస్తామంటే మీరు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, రెండు వేల నలభై తొమ్మిది కూడా మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా రాదు. దయచేసి కన్స్ట్రక్టివ్ గా ఉండండి, ఉన్న మీకున్నటువంటి ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కన్స్ట్రక్టివ్ ఉపయోగించుకోని చెప్పి నేను మాత్రం విజ్ఞప్తి చేస్తాను వాసుదేవన్ గారు.